హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు బాగున్నావా? ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, వివాదాస్పదమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనాత్మక టాపిక్. ఎవరు గురించి అంటే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి ఒక వివాదం, సర్వేలెన్స్ మరియు ఈ-గవర్నెన్స్ డేటా దుర్వినియోగ ఆరోపణలు. ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం? ఈ వీడియోలో మనం ఈ అంశాన్ని లోతుగా విశ్లేషిద్దాం. సో రెడీగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కొంచెం చెప్పుకుందాం. ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రముఖ నాయకుడు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన తేదీన చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో జన్మించారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరియు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రస్తుతం వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. అంతేకాదు, ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు IT రంగంలో, ఈ గవర్నెన్స్లో చేసిన కృషి అందరికీ తెలిసిందే. ఆయన హైదరాబాద్ని ఒక IT హబ్గా మార్చడంలో కీలక పాత్ర పోషించారు. రాళ్లు రప్పలు ఉన్న ప్రదేశంలో సైబరాబాద్ని సృష్టించారని ఆయనను ప్రశంసిస్తారు. ఈ గవర్నెన్స్ ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు సులభతరం చేశారు. ప్రభుత్వ పథకాలను డిజిటల్ ప్లాట్ఫారంల ద్వారా అందించడం, డేటా సేకరణను సమర్థవంతంగా చేయడం వంటి విషయాల్లో ఆయన చూపిన చొరవ అభినందనీయం. ఈ కారణంగానే ఆయనను సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని కూడా పిలుస్తారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడే ఒక ట్విస్ట్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ఈ IT, ఈ-గవర్నెన్స్ విజయాలపై ఆరోపణలు కూడా వచ్చాయి. ఏంటవి? సర్వేలెన్స్ సాధనాల దుర్వినియోగం మరియు ఓటర్ డేటా అనలిటిక్స్ ద్వారా ఎన్నికలను ప్రభావితం చేసిన ఆరోపణలు. ఇవి సాధారణ ఆరోపణలు కాదు. ఇవి రాజకీయంగా, సామాజికంగా చాలా సంచలనం సృష్టించాయి. ఈ ఆరోపణల వెనుక నిజాలు ఏమిటి? అసలు ఈ ఆరోపణలు ఎలా వచ్చాయి? దీని గురించి లోతుగా తెలుసుకుందాం. ముందుగా సర్వేలెన్స్ అంటే ఏమిటి? సర్వైలెన్స్ అంటే పర్యవేక్షణ. ఈ సందర్భంలో ప్రజల కదలికలు, సమాచారం, ఫోన్ కాల్స్, ఇంటర్నెట్ యాక్టివిటీ వంటివి గమనించడం. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ-గవర్నెన్స్ ద్వారా ప్రభుత్వం ప్రజల నుంచి చాలా డేటాను సేకరించింది. ఉదాహరణకు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, ప్రభుత్వ పథకాల కోసం సమర్పించిన వివరాలు, ఇలా అనేక రకాల డేటా. ఈ డేటాను సేకరించడం, నిర్వహించడం కోసం ఆధునిక సాంకేతికతను ఉపయోగించారు. కానీ ఈ డేటాను ఎన్నికల ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలు ఎప్పుడు ఎక్కువగా బయటకు వచ్చాయి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఓటర్ డేటాను ఉపయోగించి ఎన్నికలను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని ఆరోపించారు. ప్రభుత్వ పథకాల ద్వారా సేకరించిన సమాచారం, ఓటర్ల వివరాలను డేటా అనలిటిక్స్ సంస్థలతో పంచుకున్నారని, దాని ద్వారా ఓటర్లను టార్గెట్ చేశారని ఆరోపణలు వచ్చాయి. ఇది ఎలా జరిగింది? ఓటర్ డేటా అనలిటిక్స్ అంటే ఏమిటి? ఇది చాలా ఆసక్తికరమైన విషయం ఫ్రెండ్స్.
ఓటర్ డేటా అనలిటిక్స్ అంటే ఓటర్ల గురించి సమాచారాన్ని సేకరించి వారి ప్రవర్తన, ఇష్టాలు, అభిప్రాయాలను విశ్లేషించడం. ఈ డేటా ఆధారంగా రాజకీయ పార్టీలు తమ ప్రచార వ్యూహాలను రూపొందిస్తాయి. ఉదాహరణకు, ఒక నియోజకవర్గంలో ఓటర్లు ఎక్కువగా ఏ అంశంపై ఆసక్తి చూపిస్తారు? రోడ్లు, విద్య, ఉపాధి లేక వేరే ఏదైనా? ఈ సమాచారం ఆధారంగా రాజకీయ నాయకులు తమ ప్రసంగాలు, వాగ్దానాలు రూపొందిస్తారు. ఇది ఒక సాధారణ పద్ధతి అయినప్పటికీ ఈ డేటాను సేకరించడానికి ప్రభుత్వ వనరులను ఉపయోగించడం చట్టవిరుద్ధం. చంద్రబాబు నాయుడు గారిపై వచ్చిన ఆరోపణలు ఏమిటంటే, ఆయన ప్రభుత్వ పథకాల ద్వారా సేకరించిన డేటాను ఓటర్ ఐడీలు, ఫోన్ నంబర్లు, ఆధార్ వివరాలు వంటివి తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం ఉపయోగించారని, ఈ డేటాను ప్రైవేట్ డేటా అనలిటిక్స్ సంస్థలకు ఇచ్చి ఓటర్లను టార్గెట్ చేసే ప్రచారాలు నిర్వహించారని ఆరోపణలు వచ్చాయి. ఇందులో ఒక ప్రముఖ ఆరోపణ ఏమిటంటే సీమెన్స్ స్కిల్ డెవలప్మెంట్ కేసు. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి మీకు తెలుసా? రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈ సంస్థ యువతకు శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పనిచేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా సీమెన్స్ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. కానీ ఈ ఒప్పందంలో ఆర్థిక అవకతవకలు జరిగాయని, సీమెన్స్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం విలువను కృత్రిమంగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలకు పెంచారని సిఐడి ఆరోపించింది. ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన అరెస్టు చేశారు. ఈ అరెస్ట్ రాజకీయంగా చాలా సంచలనం సృష్టించింది. ఈ కేసులో ఆరోపణలు ఏమిటంటే, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా సేకరించిన డేటాను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించారని. సీమెన్స్ సంస్థ ప్రతినిధి జీవీఎస్ భాస్కర్ సహా పలువురిపై కూడా ఆరోపణలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మూడు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయలు చెల్లించినప్పటికీ సీమెన్స్ అందించిన సాఫ్ట్వేర్ విలువ కేవలం యాభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమేనని సిఐడి పేర్కొంది. ఈ ఆర్థిక అవకతవకలు, డేటా దుర్వినియోగ ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్పై పెద్ద ఎత్తున ప్రభావం చూపాయి. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోపణలను ఖండించారు. ఆయన ఈ ఆరోపణలు రాజకీయ ప్రేరేపితమని, తనను టార్గెట్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రలో భాగమని చెప్పారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అరెస్ట్ అయిన తర్వాత ఆయన ట్విట్టర్లో ఇలా రాశారు: గత నలభై ఐదు సంవత్సరాలుగా తెలుగు ప్రజలకు నిస్వార్థంగా సేవ చేశాను. తెలుగు ప్రజల ప్రయోజనాల కోసం నేను ప్రాణత్యాగానికైనా సిద్ధం. భూమిది ఏ శక్తి కూడా నన్ను తెలుగు ప్రజలకు సేవ చేయకుండా ఆపలేదు. ఈ ట్వీట్ చూస్తే ఆయన తనపై వచ్చిన ఆరోపణలను ఎంత గట్టిగా ఖండిస్తున్నారో అర్థమవుతుంది. ఇప్పుడు ఒక విషయం ఆలోచిద్దాం ఫ్రెండ్స్. ఈ ఆరోపణలు నిజమైనా కాకపోయినా ఇవి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద చర్చను రేపాయి. సర్వైలెన్స్, డేటా అనలిటిక్స్ వంటి సాంకేతికతలు రాజకీయాల్లో ఎంత ప్రమాదకరంగా మారతాయి? ఈ ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ని ఎంతవరకు దెబ్బతీశాయి? ఈ విషయంలో చట్టపరమైన దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. కానీ ఈ ఆరోపణలు ఆయన రాజకీయ జీవితంలో ఒక మచ్చగా మిగిలాయి. ఇంకొక విషయం, ఈ ఆరోపణలు కేవలం చంద్రబాబు నాయుడు గారికే పరిమితం కాదు. ఈ-గవర్నెన్స్, డేటా సేకరణ వంటి విషయాలు ప్రపంచవ్యాప్తంగా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఉదాహరణకు, రెండు వేల పదిహేను సంవత్సరంలో కేంబ్రిడ్జ్ అనలిటికా స్కాండల్ గురించి మీకు తెలుసా? ఫేస్బుక్ డేటాను ఉపయోగించి ఓటర్లను ప్రభావితం చేసిన ఈ కేసు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
ఇలాంటి ఘటనలు డేటా ప్రైవసీ, రాజకీయ నీతి గురించి పెద్ద చర్చలకు దారితీశాయి. చంద్రబాబు నాయుడు గారి కేసులో కూడా డేటా ప్రైవసీ ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ప్రభుత్వం సేకరించిన డేటాను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తే అది ప్రజల ప్రైవసీని ఉల్లంఘించడం కాదా? ఈ విషయంలో చట్టాలు ఎంత కఠినంగా ఉన్నాయి? భారతదేశంలో డేటా ప్రొటెక్షన్ చట్టం రెండు వేల ఇరవై మూడులో పార్లమెంట్లో ఆమోదం పొందింది. ఈ చట్టం ప్రకారం ప్రజల సమాచారాన్ని దుర్వినియోగం చేస్తే కఠిన శిక్షలు ఉంటాయి. కానీ ఈ ఆరోపణలు వచ్చిన సమయంలో ఇలాంటి కఠిన చట్టాలు లేవు. దీనివల్ల ఈ కేసు మరింత సంక్లిష్టంగా మారింది. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో ఈ ఆరోపణలు ఎలాంటి ప్రభావం చూపాయో చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి చెందింది. ఈ ఓటమికి ఈ ఆరోపణలు కూడా ఒక కారణమని కొందరు భావిస్తారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్లీ అధికారంలోకి వచ్చారు. ఇది ఆయన రాజకీయ నైపుణ్యానికి, ప్రజల్లో ఆయనకున్న ఆదరణకు నిదర్శనం. అయినప్పటికీ ఈ ఆరోపణలు ఆయన రాజకీయ జీవితంలో ఒక చీకటి మచ్చగా మిగిలాయి. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు IT రంగంలో చేసిన కృషి వల్ల ఆయనను I T Indian of the millennium అని ఇండియా టుడే సంస్థ పేర్కొంది. టైమ్ ఆసియా సంస్థ South Asian of the year అని గౌరవించింది. ఈ గుర్తింపులు ఆయన సాంకేతిక రంగంలో చేసిన కృషిని చూపిస్తాయి. కానీ ఈ ఆరోపణలు ఆయన ఈ గౌరవాలను కొంతమేరకు మసకబార్చాయి. ఇప్పుడు ఒక ప్రశ్న ఫ్రెండ్స్, ఈ ఆరోపణలు పూర్తిగా నిజమైనవి కావచ్చు, లేదా రాజకీయ కుట్రలో భాగంగా కావచ్చు. కానీ ఈ ఆరోపణలు మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పాయి. అదేంటంటే డేటా ప్రైవసీ ఎంత ముఖ్యమో, ఈ డిజిటల్ యుగంలో మన సమాచారం ఎంత సురక్షితంగా ఉంది, ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు మన డేటాను ఎలా ఉపయోగిస్తున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం ఈ వీడియో చివరికి వచ్చాము ఫ్రెండ్స్. నారా చంద్రబాబు నాయుడు గారిపై వచ్చిన సర్వైలెన్స్ మరియు ఈ-గవర్నెన్స్ డేటా దుర్వినియోగ ఆరోపణల గురించి మనం లోతుగా చర్చించాము. ఈ ఆరోపణలు ఆయన రాజకీయ జీవితంలో ఒక సంచలనాత్మక అధ్యాయం. ఈ ఆరోపణలు నిజమా, రాజకీయ కుట్రలా అనేది చట్టపరమైన దర్యాప్తు ద్వారా తేలాల్సి ఉంది. కానీ ఈ ఘటనలు డేటా ప్రైవసీ, సాంకేతికత దుర్వినియోగం గురించి మనకు ఆలోచింపజేస్తాయి. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారిపై వచ్చిన ఈ ఆరోపణల గురించి మీ అభిప్రాయమేమిటి? కామెంట్స్లో తప్పక రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. త్వరలో మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు జాగ్రత్త. Bye friends.